నిజాంపేట మండలం నందిగ్రామ గ్రామంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గ్రామ శివారులో గల బ్రిడ్జి ధ్వంసం కావడంతో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ బ్రిడ్జిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడం ఇదే మొదటిసారి. ఈ వర్షాలకు ముంపు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. నందిగ్రామ గ్రామంలో వరద తాకిడికి బ్రిడ్జి పూర్తిగా దెబ్బతినడం జరిగిందని, ఈ వర్షాలకు ఎక్కడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలుగా పోలీసు యంత్రాంగం, రెవెన్యూ, వివిధ శాఖల అధికారులను అందుబాటులో ఉంచామని, ప్రజలు భయాందోళనకు గురికావద్దన్నారు.
ఈ వాగు ప్రవహిస్తున్నది హైవే, ఇది మన సిద్దిపేట మెదక్ హైవే. ఇక్కడ బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. ప్రజలకు ఎక్కడ కూడా ప్రాణహాని నష్టం జరగకుండా డిజాస్టర్ ఫోర్సే కానీ, పోలీస్ యంత్రాంగమే కానీ,
ఎస్డిఆర్ఎఫ్,
అదే ఎస్డిఆర్ఎఫ్, స్టేట్ డిజాస్టర్ ఫోర్సే కానీ, వీళ్ళందరూ కూడా ప్రతి మండలానికి తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ యంత్రాంగము, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీము, వీళ్ళందరూ కూడా డివైడ్ అయిపోయి ప్రతి మండలానికి కూడా ఒక ఫోర్స్ని ఏర్పాటు చేసి మొట్టమొదట ప్రాణహాని జరగకుండా, నష్టం వాటిల్లకుండా, అతను ఒకసారి అంటే ఎప్పుడు మనం కని విని ఎరగని రీతిలో ఈ ప్రాంతంలో మెదకు, రామాయంపేట, నిజాంపేట ప్రాంతంలో భారీ వర్షాలు. ఈ వర్షాలు తగ్గిన తర్వాత పంట నష్టమే కానీ లేదా ఇల్లుకు కూలిన ఇల్లే కానీ, ఈ ప్రాంతమే కాదు ఎక్కడైనా ఇల్లు కూలిపోయినా, పాక్షికంగా నష్టపోయినా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుంది. అదే రకంగా పంట నష్టం జరిగిన దాన్ని కూడా పరిహారం ఇచ్చే దిశగా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. కనుక రాబోయే కాలం ఖచ్చితంగా ప్రజలని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాన్ని మేము కాపాడుకుంటాం. వారికి నష్టపరిహారం చెల్లించాలి అనే ఒక రిపోర్టు మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. ఒక్క మాట ప్రజలతో విజ్ఞప్తి, మీరు బయటికి రాకండి. ఎక్కడైనా ఏమున్నా, ఏ అపాయం ఉన్నా, ఎక్కడ మీకు నష్టం జరుగుతున్నా యంత్రాంగానికి, జిల్లా యంత్రాంగానికి, కలెక్టరేట్కే కానీ లేదా ఎస్పీ ఆఫీస్కే కానీ తెలియవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తాను. మన యంత్రాంగం వచ్చినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చినా మీరు వారికి సహకరించండి.
చంద్రకాంత్,
వారు అక్కడ వస్తున్నారు, మిమ్మల్ని కాపాడడానికి వస్తున్నారు కనుక మీరు దయచేసి ప్రభుత్వానికి సహకరించండి. ఆ యంత్రాంగాన్ని.